అంటే చికెన్ కలపడానికి అన్నీ కావాల్సినవి అన్నీ వేసుకుందాం.
అదేంటి చెప్పు.
ఇదైతే బిర్యానీ మసాలా పౌడర్. తర్వాత వచ్చి ఇదైతే గరం మసాలా. మేమైతే అన్నీ కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి నేనైతే ఎక్కువనే వేస్తాను, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇందులో ఇగో ఒక చెక్క చెక్క ఇది ఒక రెండు స్టారు, ఇది మరాఠీ మొక్క, ఇది దీన్ని ఏమంటారే, ఇది వేసుకోవడం అవసరం లేదు కానీ ఇదైతే లవంగ ఇలాచీలు, సారీ లవంగాలు తెలుసా,
ఏంటది నాకు అసలు తెలియదు.
ఇదేదో అంటారు గుర్తు రావట్లేదు. మనము రైస్లో కూడా వేస్తాం కాబట్టి ఒకటి రెండు ఆకులు.
ఏంటది?
ఇదైతే జా అది ఏమంటారు, జాజికాయనా? జాజికాయ జాజికాయనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట.
అంతలా అడిగిన లైటింగ్ లేదే.
ఇది పుదీనా కొత్తిమీర అన్ని మిక్సీ చేసి వేస్తున్నాను. కరెంటు పోయింది కదనే,
చూడండి ఉల్లిపాయలు ఏటా ఉన్నాయి అనే.
ఇంకేగలే, ఇదంతా టైం పడుతుంది ఏగేసరికి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. మేము
అంతే కొత్తిమీర ఇంకెయ్యవా?
మనం తర్వాత వేస్తా కదా, అంటే ఇట్లా స్టెప్ బై స్టెప్ చేస్తా కదా, అందులో వేస్తా.
ఆహా, అవునా? నేర్చుకోవాలి, అందుకోసమే నాకు మొన్న రాలేదు కరెక్ట్. ఓకే, కారం
ఇది రైస్లోకి కర్రీస్ మనకు సరిపోడ కావాలి కాబట్టి కొంచెం కారం కూడా ఎక్కువే పడుతుంది.
అది పెద్ద కారం కూడా ఉండదు, అది వేస్ట్. మా ఆయన తెచ్చిండు కానీ ఇంకోటి తెచ్చిండమ్మా, అది మాత్రం బీభత్సంగా.
సాల్లే మళ్ళీ ఉస్స ఉస్స మసాలా అంటారు.
మేమనం తర్వాత కావాలంటే సాల్ట్ తగినంత సాల్ట్.
సాల్ట్
ఇంకా సరే నేను ఊరెళ్ళినాడు బిర్యానీ చేయాలా అక్కడ?
పసుపు,
ఆయిల్ ఓకే.
కొంచెం ఆయిల్ వేయాలి. ఆనియన్స్ కూడా ఇందులో వేయాలి, కాకపోతే అవి కాలేదు.
ఆపాల వీడియో.
పెరుగు కూడా వేసేసుకుందాం. పెరుగు కూడా వేసేసుకొని కలిపేసుకుంటే ఆనియన్స్ తర్వాత అయినా వేయచ్చు.
ఏంటి మొత్తం హాఫ్ లీటర్?
హాఫ్ లీటర్ వేయట్లేదు, ఎందుకంటే మూడు కేజీలు అవుతుంది మనకి. ఇది కేజీన్నర, రైస్ కేజీన్నర కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది అట్లా.
ఓకే.
ఈరోజుతో చికెన్ బిర్యానీ తినేసి రేపటి నుంచి ఐదు రోజులు ఫాస్టింగ్ ఉందాం అనుకుంటున్నాను. దెబ్బకి ఐదు కిలోలు తగ్గాల్సిందే.
ఒకటేసారి మరి ఐదు రోజులకి ఐదు కిలోలు.
ఏ ఐదు ఐదు కిలోలు తగ్గిపోవడమే. నన్ను చూసి నవ్విన వాళ్ళందరూ ఆ అనాలి.
దేవుడా,
తర్వాత సెలైన్ లెక్కించుకుంటాం కానీ
కేసీఆర్ లెక్క అయిపోతుంది.
తర్వాత సెలైన్ లెక్కించుకుంటాం, నాకు తెలుసా విషయం.
ఇంకా అవ్వలే, ఆఫ్ చేయి. ఇది నిమ్మరసం వేయడం మర్చిపోయినా నేను, అది కూడా వేసేసి. నెయ్యి అయినా ఇప్పుడే
నీకే తెలుసు, వేస్తారు కదా నెయ్యి కూడా.
రైస్లో వేస్తా ఎక్కువ మట్టుకైతే, ఇట్లా వెయ్యను నేను.
ఎంత ఒక లీటర్ నెయ్యి చాలా?
లీటర్ నెయ్యి వెయ్యమమ్మా. నువ్వు లీటర్ నెయ్యి వేయడానికి ఏమన్నా ఎన్ని టన్నుల బియ్యం వండుతున్నావే? ఆనియన్స్ దోలితే ఆనియన్స్ వేసేసుకుందాం. ఇంకా
ఏగుతున్న ఆనియన్స్
మాడిపోతున్న ఆనియన్స్, కరెంట్ లేదు మరి చీకట్లో ఆ వీడియో ఎట్లా వస్తుందో తెలియదు.
బాగానే ఉందిలే. పని పాట లేకుండా ఇంట్లో ఏం తోచనోళ్ళు చేసే పని
ఆ పని పాట లేని వాళ్ళకి బిర్యానీ చేసుకోవాలి, చికెన్ కాల్చుకోవాలి, చికెన్ ఫ్రై చేసుకోవాలి, చికెన్ పకోడీ చేసుకోవాలి, ఇవన్నీ కోరికలు పుడతాయి అన్నమాట మాలాంటి వాళ్ళకి. డ్యూటీలు మానేసి ఇంట్లో కూర్చున్నా.
అయిపోయినా?
ఇగో ఇందాక అది మనం ఆనియన్స్ వేసుకోలేదు కదా, ఆనియన్స్ కూడా గోలిచ్చిన ఆనియన్స్
జీడిపప్పులు మమ్మీ.
బాగున్నాయి. నూనెలు ఫ్రై చేసిన ఆనియన్స్ చాలా బాగుంటాయి. జీడిపప్పులు, పిస్తా పప్పులు అవన్నీ నేను ఉన్నాయి వేసుకోవాలి అంతే.
మండి మండి నా కొడుకు మండి బిర్యానీ అంటే.
అర్ధమూల వేస్తారు వాళ్ళు మండి. మన ఇంట్లో వేసుకోమేంది, పులావ్ వండి చికెన్ లెగ్ పీసులు అవితో కాల్చి మండి బిర్యానీ అయిపోతుంది. ఇంకేంది పెట్టుకొని తింటే.
సౌత్ ఇండియా వాళ్ళు ఇచ్చిన ప్లేట్ కూడా ఉంది వాటికి.
సౌత్ ఇండియా వాళ్ళు ఇచ్చిన ప్లేట్ కూడా ఉన్నాయి రెండు పెద్దవి, అవైతే మండికి సెట్ అవుతాయి.
ఇగో మాతాశ్రీ స్టేటస్లో పెట్టింది జ్యోతి క్రిస్మస్ అని గల కేక్ కట్ చేయిస్తుంది.
ఆఫ్ చేయి. ఇప్పుడు నేనైతే రైస్ కోసము రైస్ కడిగి పెట్టిన. దీంట్లో ఏమేమి వేయాలంటే మళ్ళీ ఒక రెండు మూడు చెప్తా, ఒక నాలుగు ఇలాచీలు, నాలుగైదు లవంగాలు. ఇదేమో పువ్వు అంటారే, గుర్తుకు రావట్లేదు. అదేదో పువ్వు తెలియదు నాకు కూడా, గుర్తుంది కానీ పేరు రావట్లేదు ఇప్పుడు. ఆకు, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, ఇందాక చెప్పిన కదా ఇది జాజికాయ అని, ఇది సాజీరా. ఈ బిర్యానీకి పెట్టుకున్నాను కదా, దాంట్లో మనం ఏం చేయాలంటే ఇందులో కలిపి వేసుకున్న చికెన్ అంతా దీంట్లో వేసేసుకుందాం. కొంచెం అడుగున నెయ్యి వేద్దాము, ఎందుకంటే మాడిపోకుండా.
ఎంత ఎంత ఖర్చు వచ్చింది? వెయ్యా ఎక్కువ? పదిహేను వందల?
ఖర్చు కూడా ఇప్పుడు వీడియోలు అవసరమా? వీడియోలు అవసరమా? ఏ వీళ్ళ ఖర్చు గురించి మాకెందుకు చెప్తుర్రు అనుకుంటారు అలా. మ్యాక్సిమం అయితే వెయ్యి రూపాయలు అవుతాయి అనుకో,
ఎందుకు?
మనం చేసుకున్న దాన్ని బట్టి అంతే. ఎన్ని కేజీలో కేజీ చేసుకుంటే తక్కువ అవుతుంది, ఇంకా పెరుగుతూ ఉంటే రేటు కూడా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు డైరెక్ట్ ఇట్లా పొయ్యి మీద పెట్టేద్దాం ఇక. రైసు కొంచెం అది మంచిగా కావాలని ఆ పొయ్యి మీద పెట్టిన, అది పెద్దగా వస్తుంది మంట, తొందరగా అవుతుంది.
దాని మూత
అవుతుంది బంద్. నేను రైస్ అయితే ఒక్కొక్క లేయర్గా వేసుకుంటుంది ఇప్పుడు. ఇప్పుడు అదొక లేయర్ అన్నమాట. ఇప్పుడు అట్లనే అడుగునైతే నేను ముక్కలు ఏం ఉంచలేదు. అడుగున ముక్కలు ఉంచితే మాడిపోతాయి, అందుకోసం నేను ఉంచలేదు. ఇప్పుడు ఒక లేయర్కి వేసేసిన కదా.
ఓకే.
పుదీనా, కొత్తిమీర, డ్రై ఆనియన్స్, నెయ్యి. నేను బాగానే పెద్దగా పెట్టాల్సింది రైస్, కానీ
ఏ
అవుతుందిలే. ఉంది.
అంటే ఒక పలుకు ఉంటుండగానే వేసేసేయాలా?
వేసేసేయాలి. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకాలి. థర్టీ పర్సెంట్లో ఉన్నప్పుడు మనం వేసేసుకుంటే ఇంకా అది దమ్ము మీదనే గుంజేస్తుంది అన్నమాట.
ఓకే, అంతే కదా.
ఇంకా మనం ప్రతిసారి ఒక్కొక్క లేయర్కు ఇట్లా అన్నీ ఫస్ట్ ఏవి వేసుకుంటాం, మళ్ళీ ప్రతిసారి అవి వేసుకోవాలి.
స్టార్ట్.
ఫైనల్గా నా బిర్యానీ అయితే అయిపోయింది. ఇగో ఇంకా తినడమే. టేస్ట్ కూడా ఎలా ఉందో ఇంకా చెప్తాను మీకు. నేనైతే ఫుడ్ కలర్ అట్లా ఏం వెయ్యలేదు, మరి మేము ఇంట్లోకే కాబట్టి ఫుడ్ కలర్ అంత కెమికల్ ఎందుకని చెప్పేసి వేయలే. ఫుడ్ కలర్ వేయకపోయినా మంచి కలర్ వచ్చింది. ఫుడ్ కలర్ వేసుకుంది బెటర్ నాకు తెలిసి అయితే, ఇలా డైరెక్ట్ తినడం బెటర్.
అలే.
ఫైనల్గా రెడీ అయిపోయింది బిర్యానీ అయితే. మరి టేస్ట్ అయితే చూస్తున్నాం. బాగుంది, బాగుందా? అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. నేనైతే అన్నీ అందాజ తిరిగి వేసిన, ఏది కొలతల మీద వేయలేదు. నాకు అందాజ తెలుసు కాబట్టి అట్లనే వేసుకున్నా. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, బాగుంది టేస్ట్ కూడా. Okay, bye.